మాట్లాడేది
W D G
W D G four.
వా.
So కొన్నిటి మీద మీరు డబ్ల్యూ లోకోలో బయట చూసినట్లయితే డబ్ల్యూడిపి ఫోర్ అంటారు, డబ్ల్యూడిపి అంటారు, డబ్ల్యూడిపి ఫోర్ జి అంటారు, డబ్ల్యూడిపి ఫోర్ డి అంటారు. సో రకరకాల పేర్లు అన్నది మనకి లోకోమోటివ్స్ మీద రాసి ఉంటాయి. సో ఒక లోకోమోటివ్ మీద ఏదో ఒకటి రాసాడంటే దానికి ఒక అర్థం ఉంటది కదా. సో ఇదేంటది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఏంటది? డబ్ల్యూ. డబ్ల్యూ అన్నది ఏం సూచిస్తుంది అంటే ఈ లోకోమోటివ్ అన్నది ఏ ట్రాక్ ఫిట్ చేసిన లోకోమోటివ్ అన్నది చూపిస్తుంది. W means wide, broad gauge అన్నమాట. మనం వాడే అన్ని కూడా దాదాపు broad gauge. So one point six seven six meters ఉండే ట్రాక్ అన్నమాట ఇది. సో ఈ లోకోమోటివ్ అన్నది one point six seven six meters కి ఫిట్ చేసిన లోకోమోటివ్.
నువ్వు ఆఫ్ చేయి.
అలా కాకుండా డబ్ల్యూ ప్లేస్ వేరే వేరేది ఉందనుకో, మనకి గేజ్లు ఎన్ని రకాలు ఉన్నాయంటే ఇది బ్రాడ్ గేజ్, నెక్స్ట్ వచ్చి మీటర్ గేజ్ అని ఉందన్నమాట.
కొంచెం రాదా చెప్తాను ఇది పైన ఉండే Words గురించి.
నెక్స్ట్ వచ్చేసి నారో గేజ్ ఉంది, లైట్ నారో గేజ్. అంటే ఈ నాలుగు రకాల గేజ్లు ఉన్నాయి. ఈ గేజ్లు మీరు ఎక్కడన్నా చూసినట్లయితే మాక్సిమం అన్ని బ్రాడ్ గేజ్ ఉంటాయి నైన్టీ నైన్ పర్సెంట్. కానీ కొన్ని హిల్ ఏరియాస్కి వెళ్తే మనకి ఇంత ప్లేస్ ఉండదు ఆడ. సో అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తే కొన్ని టాయ్ ట్రైన్స్ అంటారు, హిమాలయన్ టాయ్ ట్రైన్, ఇవన్నీ కూడా ఏంటంటే అవన్నీ మీటర్ గేజ్ నడుస్తాయి, ఎంతే ఉండదు, ఒక మీటరే ఉంటుంది. ఓకేనా? అప్పుడు అక్కడ డబ్ల్యూ ప్లేస్ లో వేరే లెటర్ వచ్చింది. ఓకేనా? మీటర్ గేజ్ అంటే వేరే W ఉంది అంటేనే మనకి అర్థం ఏంటంటే ఇది ఒక వైడ్ గేజ్ సంబంధించిన లోకోమోటివ్, అంటే వైడ్ గేజ్ ట్రాక్ ఫిట్ అయిన లోకోమోటివ్.
పైన ఉండే word wide gauge.
బ్రాడ్ గేజ్ ఎంత ఉండాలి దాన్ని? One point six seven six six seven six mm, right.
One point six meter.
రెండో అక్షరం
D.
D. D అన్నది ఏం సూచిస్తుందంటే దీని యొక్క పవర్ సూచిస్తుంది. అంటే ఆ ఇది electrical locomotive, diesel locomotive. So D అని ఉంది కాబట్టి డీజిల్ లోకోమోటివ్.
G.
కొన్ని చోట్ల మీరు చూస్తే డబ్ల్యూడిజి ఉంటది, డబ్ల్యూడిపి ఉంటది. జి అంటే వస్తే జి స్టాండ్స్ ఫర్ గూడ్స్, ఇవన్నీ కూడా గూడ్స్ వాడే locomotive.
P for passenger.
దానిలో పి ఉందనుకో passenger locomotive, right?
Passenger.
W D G or W D P. Next four ఉంది. ఫోర్ అన్నది ఏం చూపిస్తుంది అంటే దీని యొక్క పవర్ రేటింగ్. ఇది ఒక ఫోర్ థౌసండ్ హెచ్పి, అంటే ఇంజిన్, దాని లోపల ఉన్న ఇంజిన్ ఏదైతే డీజిల్ ఇంజిన్ ఉందో అది ఒక ఫోర్
ఎవరు అన్న బీటెక్ చేసుకుని వచ్చాడంట.
ఊరిని వీడియోగ్రాఫర్ పనిచేస్తుంది.
థౌసండ్ హెచ్పి లోకోమోటివ్. సో మొత్తం ఒకసారి చూడండి,
పది రోజుల తర్వాత
W D G four one two seven four two.
W అంటే అంటే track, next D diesel, G goods, four four thousand.
Serial number. Like train number. Good. Four thousand what?
కొన్ని లోకోలో చూస్తే మీకు డబ్ల్యూడిజి ఫోర్ డి ఉంటుంది, డబ్ల్యూడిపి ఫోర్ డి ఉంటుంది.
Please.
సో డి స్టాండ్స్ ఫర్, ఇందాక నీకు అక్కడ చెప్పాను, డ్రైవర్ రెండు రకాల డ్రైవింగ్ చేస్తాడు, షార్ట్ రూట్, లాంగ్ రూట్, right?
నాకు black Light అది కాల్
దీనికి కూడా ఒకటే క్యాబ్ ఉంది, అటు పక్కనే క్యాబ్ ఉంది చూడండి. ఓకేనా? ఇటు పక్క క్యాబ్ లేదంటే అటు నుంచే డ్రైవింగ్ చేయాలి. సో అటు నుంచి ఇటు వెళ్ళాలి అంటే డ్రైవర్ ఆ విండోలో నుంచి అబ్జర్వ్ చేయాలి. సో చాలా కాంప్లికేటెడ్ కదా అబ్జర్వ్ చేయడం.
లాంగ్.
కానీ ఏదన్నా అర్థం వచ్చినా ఏదైనా సరే సిగ్నల్ చూడడం కూడా ఇబ్బంది, డ్రైవర్ కి చాలా ఇబ్బంది అనమాట. దానికోసం ఏం చేసామంటే ఇక్కడ ఒక క్యాబ్ కన్స్ట్రక్ట్ చేసాం, డ్యూయల్ క్యాబ్ అన్న. D stand for dual cab. అలాగే కొన్నిటి మీద మనకి డబ్ల్యూడిపి ఫోర్ బి ఉంటుంది. బి ఎందుకు పెట్టారంటే అది ఏస్ కొన్ని స్టార్టింగ్ లో మనకి వచ్చినప్పుడు అది ఇవన్నీ కూడా అమెరికా నుంచి వచ్చినాయి, మనం తయారు చేసిన లోకోమోటివ్ కాదు. అమెరికా నుంచి వచ్చినప్పుడు కొన్ని ప్యాసింజర్ లోకోలు, పి ఉంటే ప్యాసింజర్ అన్నాను కదా, వాటికి ఏంటంటే గూడ్స్ కంటే ఎక్కువ ట్రాక్షన్ పవర్ కావాలి. ఎందుకంటే దాదాపు యాభై ఐదు వ్యాగన్స్ ఉంటాయి, విత్ మెటీరియల్ ఉంటది, టన్నేజ్ ఎక్కువ ఉంటది కాబట్టి ఆరు ట్రాక్షన్ మోటార్లు ఉంటాయి దీనికి. సో ఆరు ట్రాక్షన్ మోటార్లు ఎనఫ్ లాగటానికి. కానీ ప్యాసింజర్కి వచ్చేసరికి ఎన్ని ఉంటాయి? ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు కోచ్లే ఉంటాయి అని చెప్పాను కదా. సో ఆ కోచ్లో మన వెయిట్ కలిపి చాలా తక్కువ అనమాట. సో నాలుగు ట్రాక్షన్ మోటార్లు ఉంటే చాలు అని చెప్పి స్టార్టింగ్ లో నాలుగు ట్రాక్షన్ మోటార్లే వచ్చినాయి అనమాట. ఇప్పుడు త్వర మార్చేశారు ఇప్పుడు అన్నిట్లో, ఎందుకంటే స్టార్టింగ్ పవర్ సరిపోవట్లేదు అని చెప్పి దాన్ని కూడా డీ చేశారు అనమాట. అంటే ఆరు ట్రాక్షన్ మోటార్లు చేసేసారు. సో వాటన్నిటికీ కూడా బి అని ఉంటది అనమాట. కొన్నిట్లో ఓల్డ్ లోకోమోటివ్స్ చూస్తే మీకు బి కనిపిస్తుంది, మాక్సిమం అన్నిట్లో కూడా ఆ పి ఉంటది అనమాట. అంటే డ్యూయల్ క్యాబ్ అయితే డి ఉంటది, లేదంటే మాక్సిమం ప్యాసింజర్ లోకోలు అన్ని కూడా డ్యూయల్ క్యాబ్లే ఇప్పుడు వచ్చాయి అన్ని కూడా.